ఆరాధనోత్సవాలకు వెళ్తున్న నలుగురిని మృత్యువు మింగేసింది. భగవంతుని సేవలో తరించేందుకు ఎంతో ఉత్సాహంగా వెళ్తున్న కర్నూలు జిల్లా వాసులు కర్ణాటకలో రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఘటనలో ముగ్గురు వేద విద్యార్థులు, ఒక డ్రైవర్ దుర్మరణం పాలయ్యారు. ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
కర్ణాటకలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. 14 మంది వేద పాఠశాల విద్యార్థులు హంపీలో జరిగే ఆరాధనలో పాల్గొనేందుకు వాహనంలో మంగళవారం రాత్రి బయలుదేరారు. సింధనూరుకు 5 కిలోమీటర్ల దూరంలో వాహనం ప్రమాదానికి గురైంది. ముగ్గురు విద్యార్థులు సహా డ్రైవర్ మృతి చెందారు. మరికొందరు గాయపడ్డారు. మృతులు అభిలాష్, హైవదన, సుజయేంద్ర, డ్రైవర్ శివగా గుర్తించారు. శవ పరీక్షల అనంతరం శివ, సుజయేంద్ర మృతదేహాలను మంత్రాలయం తరలించారు. బంధువులు, కుటుంబ సభ్యుల రోదనలతో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆరాధనోత్సవాల్లో పాల్గొనేందుకు వెళ్లిన సమయంలో ఇలాంటి ఘటన జరగడం దురదృష్టకరమని మంత్రాలయ పీఠాధిపతి సుబుధేందు తీర్థులు ఆవేదన వ్యక్తం చేశారు. గాయపడిన విద్యార్థులకు చికిత్స అందించిన తర్వాత డిశ్చార్జ్ చేయించి ఇంటికి పంపించినట్లు తెలిపారు.
ఇలాంటి ఒక దారుణమైనటువంటి సందర్భంలో ఏదే ఒక ఉత్సవమో, వైభవమో, సన్మానమో ఇది జరుపుకోవడం ఏమాత్రం భావ్యం కాదు. అందువల్ల అక్కడ నుండి ఆరాధన నుండి వెనదిరిగి మన మఠం ప్రతినిధుల ద్వారా జరిపిద్దామని మనము సంకల్పించాం. అయితే అందరూ మఠం శిష్యులు, భక్తులు, శతగాత్రుల తల్లిదండ్రులు వాళ్ళు కూడా స్వామి ఆ పిల్లలు చాలా సంతోషంగా ఇక్కడ రావాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు బయలుదేరారు. వారు రాలేకపోయారు. సద్గతి కోసం మీరు అక్కడ వెళ్లే తీరాలి, భగవంతుని గురువులను ప్రార్థించే తీరాలి అనేటువంటి ఒక ఒత్తిడి అనేటువంటి ద్వారా మేము ఇక్కడ రావడం జరిగింది. వ్యక్తిగతంగా మేము ఏదే జై జయకార ధ్వనులు కానీ లేకపోతే పూలమాలలు కానీ వైభవాన్ని కూడా మేము స్వీకరించాము, దాన్ని బహిష్కరిస్తున్నాం.
ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ప్రాణాలు కోల్పోయిన విద్యార్థులు, డ్రైవర్ కుటుంబ సభ్యులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. మృతుల కుటుంబాలకు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రగాఢ సానుభూతి తెలిపారు.